ఇప్పుడే ఎందుకు రాలేదంటే దాని టైం రావాలి అంతే. ఇంకది ఆ టైం వచ్చినప్పుడే నువ్వు వద్దన్నా, నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా వస్తుంది. సో అది మన జీవితాల్లో కూడా కొంతమంది ఉన్నా లేకున్నా మన పని మనం చేసుకోవాలి. సో వాళ్ళు లేరు కదా నేను ఎట్లా అది ఇది అని ఎప్పుడూ అనుకోవద్దు. మన సెల్ఫ్ motivation, మన జీవితం మనకి ఇంపార్టెంట్. ఇది నీ లైఫ్, నీకు మాత్రమే నీ మీద హక్కు ఉంటుంది. వేరే వాళ్ళు నీ సంతోషాన్ని చెడగొట్టు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఈరోజు అయితే మార్నింగ్ నేను పొలం దగ్గరికి వచ్చాను. చూస్తున్నారు కదా మా వరిచేను ఎలా ఉంది. ఇప్పటికైతే ఇది ఫోర్ మంత్స్ అయిపోయింది. ఇంకా వన్ మంత్లో మనకి పంట అయితే రావడం జరుగుతుంది. నా లైఫ్లో కూడా ఏది ఎప్పుడు రావాలో అదే రోజు అదే టైంకి వస్తుంది. మనం ఎక్కువ ఎంత కష్టపడ్డా లేదంటే దాని మీద బాధపడి ఒక మీకు జరిగే సిచ్యువేషన్ మీద, మీరు జరిగిన సంఘటన మీద అదే దాని మీద దృష్టి పెట్టి నాకు ఇప్పుడే ఎందుకు జరగట్లేదు, ఇప్పుడే ఎందుకు రావట్లేదు అని అనుకుంటే అది మాత్రం పొరపాటే. మన లైఫ్లో ఏది ఎప్పుడు రావాలనో దానికి ఆ టైంలో ఖచ్చితంగా అది నువ్వు చేసిన దానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇమీడియట్గా ఏది రాదు, అనుకున్నంత తొందరగా వచ్చేది ఎక్కువ రోజులు కూడా ఉండదు. సో ఇప్పుడు మనం వచ్చిన పంటకైతే సిక్స్ మంత్స్ అయితే కావాలి. మన నాటిన వెంటనే పంట రావాలంటే వస్తుందా? రాదు కదా. సేమ్ మన లైఫ్లో కూడా అంతే. మనం చేసే పని మీద ఫోకస్ చేసి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి మన పని మనం చేస్తే రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా మనకి కనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇంకా వన్ మంత్లో అయితే పంట వస్తుంది. ఇప్పుడే ఎందుకు రాలేదంటే దాని టైం రావాలి అంతే. ఇంకది ఆ టైం వచ్చినప్పుడే నువ్వు వద్దన్నా, నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా వస్తుంది. సో అది మన జీవితాల్లో కూడా కొంతమంది ఉన్నా లేకున్నా మన పని మనం చేసుకోవాలి. సో వాళ్ళు లేరు కదా నేను ఎట్లా అది ఇది అని ఎప్పుడూ అనుకోవద్దు. మన సెల్ఫ్ motivation, మన జీవితం మనకి ఇంపార్టెంట్. ఇది నీ లైఫ్, నీకు మాత్రమే నీ మీద హక్కు ఉంటుంది. వేరే వాళ్ళు నీ సంతోషాన్ని చెడగొట్టే అవకాశం ఉండదు. వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడైతే నెగిటివ్గా నువ్వు వాళ్ళ గురించి ఆలోచించడం మొదలు పెడతావో, వాళ్ళ మీద దృష్టి పెడతావో, అప్పుడు నువ్వు కంపల్సరీ బాధపడాల్సి వస్తుంది. సో మనం చేసే పని ఏదైనా, మీరు ఒక జాబ్ ప్రిపేర్ అవుతున్నా సరే, లేదంటే ఒక బిజినెస్ అయినా సరే, ఏదైనా సరే చేసే పని కాన్సన్ట్రేషన్గా చేసి రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా అదే వస్తుంది. సో ఇప్పుడే రావాలి అంటే మనం అనుకున్నంత ఈజీగా అయితే ఏది ఉండదు, అంత తొందరగా ఏది రాదు. పేషెన్స్ అనేవి చాలా ముఖ్యం లైఫ్లో. ఆ పేషెన్స్ ఉన్నవాడికే జీవితాన్ని జయించగలడు, వాడే సక్సెస్ని చూస్తాడు. పేషెన్స్ లేకుండా ఇమీడియట్గా కావాలని ఎవరైతే అనుకుంటారో ఆ రిజల్ట్ అనేది వల్ల ఇంకా ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. ఒకవేళ వచ్చినా దానివల్ల నష్టమే ఎక్కువ ఉంటుంది, కానీ దాని నుంచి సంతోషంగా అయితే ఎక్కువ రోజులు అయితే ఉండలేడు. సో నేను చెప్పేది ఏంటంటే, మన జీవితంలో ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఉండొచ్చు, కానీ మనం చేసే పనిని మాత్రం ఆపొద్దు. దానివల్ల దాన్ని ముందుకు పెట్టుకుని దాని గురించి ఆలోచించుకుంటూ ఉండొద్దు. ఎప్పుడైనా సరే మనం చేసే పని మనం చేయాలి. ఆటోమేటిక్గా అవన్నీ ఒక రోజు వస్తుంది, దానికి టైం వస్తుంది, ఆ టైంకి అన్నీ సాల్వ్ అయిపోతాయి. సో ప్రతిరోజు నువ్వు దాని గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఇంకా నీ కెరియర్, నీ లైఫ్ ముందుకు ఎలా వెళ్తాయి? ఒకసారి ఆలోచించండి, ఓకేనా? సో మీ మీద మీరు కాన్ఫిడెంట్గా ఉండండి, మీ పని మీరు చేయండి, ఆటోమేటిక్గా రిజల్ట్ అనేది మీ కళ్ళ ముందే కనపడుతుంది. సో నా వంతు మీకు ఒక చిన్న motivation అయ్యిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి కంపల్సరీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. మరోలా వీడియోలో కలుసుకుందాం. బాయ్.